ఫ్రెండ్స్, బీజేపీలో BRS విలీనం తీవ్ర షాక్లో నాయకులు. ఈ విషయాలన్నీ తెలియాలనగా వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, బీజేపీలో BRS విలీనంపై ఆర్టీవీ రవిప్రకాష్ చెప్పింది నిజమని మరోసారి స్పష్టమైంది. ఈ విషయాన్ని ఎమ్మెల్సీ కవిత స్వయంగా ధృ- ధృవీకరించారు. ఈ రోజు మీడియా చిట్చాట్లో ఆమె మాట్లాడుతూ బీజేపీకి బీఆర్ఎస్ను అప్పగించే కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. తాను జైల్లో ఉన్నప్పుడు ఇదే ప్రతిపాదనతో తన వద్దకు వస్తే తిరస్కరించారన్నారు. అయితే బీఆర్ఎస్ను జీ బీజేపీలో విలీనం చేయాలని చూశారన్నారు. విలీనం చేయొద్దని తాను తేల్చి చెప్పానన్నారు. గతేడాది ఆగస్టు ఆరున BRS పార్టీ బీజేపీలో విలీనం కాబోతుందని ఆర్టీవీ రవిప్రకాష్ సంచలన విషయం బయటపెట్టారు. అయితే బిల్లు అరెస్టుతో బిడ్డ అరెస్టుతో ఆత్మరక్షణలో పడ్డ కేసీఆర్ ఈ సంచలన నిర్ణయం తీసుకోవడానికి సిద్ధమయ్యారని ఆయన తెలిపారు. BRS పార్టీని బీజేపీలో విలీనం చేయడానికి రెడీ అయిపోయారని విచారి వివరించారు. అయితే కవిత అరెస్టుతో పాటు ఆ సమయంలో చుట్టుముట్టిన అనేక సమస్యల నుంచి బయటపడాలంటే బీజేపీలో పార్టీ విలీనమే సరైన మార్గమని కేసీఆర్ డిసైడ్ అయినట్లు పేర్కొన్నారు. అయితే ఇందుకు సంబంధించిన చర్చలు ఇరు పార్టీల మధ్య సానుకూల వాతావరణంలో సాగుతున్నట్లు చెప్పారు. అయితే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత ఈ విలీనం ప్రక్రియ పూర్తవుతుందని ఆయన వెల్లడించారు.